ప్రభుత్వము ఆ అప్పులను తీసుకొచ్చి గత ప్రభుత్వం చేసింది brs ప్రభుత్వం అంటుంది. కానీ harish rao మాత్రం అప్పులు తెచ్చినాం, ఆస్తులు అయితే పెంచినాం అని చెప్తా ఉంది. ఎన్ని అప్పులు అయితే తెంచామో దాదాపు అంతకు రెట్టింపైనటువంటి ఆస్తుల్ని మేము పెంచాము అంటూ harish rao చెప్తున్నటువంటి వార్తలు కూడా చూడొచ్చు. ఆర్థిక బలోపేతానికి ఎంతో పునాదిని brs ప్రభుత్వమే వేసింది. గతంలో అప్పులుగా ఉండే ఎక్కడ కూడా అభివృద్ధి అంటూ కనపడలేదు. అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఆస్తుల విలువను మేము తెచ్చినటువంటి అప్పుల కంటే అదనంగా ఆర్థిక పురోగతిని సాధించామంటూ harish rao చెప్తా ఉన్నారు. మాజీ ఆర్థిక మంత్రి అయినటువంటి harish rao అవన్నీ పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వము కావాలని రాద్ధాంతం చేస్తుంది, తప్పుల తడకను అసెంబ్లీలో ప్రవేశపెట్టి రాద్ధాంతం చేస్తుందని ఆయన విమర్శిస్తా ఉన్నారు. అనేకమైనటువంటి ఆస్తులకు కూడా విలువలైతే గొప్పగా పెరిగాయి, ఆస్తుల విలువ పెరిగింది, అప్పులు వాటికంటే తక్కువనే అంటూ ఆయన ఆధారాలతో సూచించారు. రాష్ట్రంలో ఆర్థిక బలోపేతానికి పునాదులు వేసినాం harish rao అంటున్నారు. కాళేశ్వరం కింద తెచ్చినటువంటి లోను డబ్బు పాలమూరు ప్రాజెక్టుకు వాడినాం, ప్రభుత్వం వైట్ పేపర్ మొత్తం తప్పుల తడక, ఇది శ్వేతపత్రమా లేక హామీల ఎగవేత పత్రమా? కాళేశ్వరం సిట్టింగ్ జడ్జితో విచారణకు సిద్ధమని వెల్లడి. ఇంకా ఇంత కాళేశ్వరం మీద అంటున్నారు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని దానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా అంటా ఉన్నారు. ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఎగవేయటం కోసమే ఈ తప్పుల తడక కాగిత తెల్ల కాగితాన్ని ప్రవేశపెట్టి తప్పుడు ప్రచారాన్ని చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆయన విరుచుకుపడతా ఉన్నారు. అనేకమైనటువంటి అభివృద్ధులు, ప్రాజెక్టులు కట్టినాం, లోన్లు డబ్బులు పాలమూరుకు సంబంధించినటువంటి అప్పులు తీసుకొచ్చి ఆ ప్రాజెక్టులు నిర్మాణం చేస్తున్నాం, అనేకమైనటువంటి భూములను సస్యశ్యామలం చేసినటువంటి పరిస్థితి తమ ప్రభుత్వంలో ఉంది. అవన్నీ కూడా తప్పులు తడకగా చూపిస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వము. వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడం చేయలేక వాటిని మైమర్చడం కోసమే గత ప్రభుత్వం అప్పులు పాలు చేసిందంటూ చెప్తా ఉన్నారు. కానీ ఆస్తుల విలువ అప్పుల కంటే అదనమైనటువంటి విలువలు ఉన్నాయి అంటూ harish rao మండిపడ్డారు. వేడి వేడిగా అసెంబ్లీలో చర్చ మాత్రం కొనసాగింది. ఇక ప్రజలైతే తెలుసుకోవాలి ఎవరు వాస్తవమైనటువంటి వాదనను వినిపిస్తున్నారు, వాస్తవమైంది వాస్తవం కానీ ఆ అంశాన్ని మొత్తం కూడా ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది.